ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు ఏపీ రాజకీయాలు మొత్తం కూడా ఋషికొండ వైపే చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. అక్కడ విలాసవంతమైన భవనాలు గత ప్రభుత్వం, గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎందుకు కట్టారు అని చెప్పేసి ఇప్పుడున్న టీడీపీ ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జగన్ గారు అనుకున్నది ఏంటంటే, నేను మూడో టర్మ్ గెలిచిన తర్వాత రాజధానిని విశాఖపట్నం మారుస్తానని చెప్పిండు.
విశాఖ
ఎలక్షన్స్ ముందు చెప్పిండు, ఎలక్షన్ తర్వాత కూడా, అంటే కౌంటింగ్ కాకముందు కూడా చెప్పిండు. దానికి అనుగుణంగానే అక్కడ ఋషికొండ కానీ మిగతా ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కొన్ని కట్టడాలు జరిగినాయి. సరే, అందులో అవకతవకలు జరిగినా ఏం జరిగింది అనేది ఈ ప్రభుత్వాలు ఎంక్వైరీ చేస్తే ఏమైనా ఉంటే బయటపడుతుంది. కానీ అక్కడ ఎందుకు చేసిండంటే ఆయన అక్కడ రాజధాని పెడతాననుకున్నాడు కాబట్టి రాజధాని డెవలప్మెంట్ చేయడం కోసం ఋషికొండ అనేది మంచి, వైజాగ్లో ఉన్న మంచి ఏది ప్రదేశాలలో అదొక మంచి ప్రదేశం కాబట్టి అక్కడ డెవలప్ చేసిండు. దానిలో అక్కడ ఎందుకు డెవలప్ చేసిండంటే రాజధాని అక్కడ పోతుందని. ఇప్పుడు చంద్రబాబు ఇక్కడ ఎందుకు అమరావతిలో పెట్టిండు అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకున్నాడు పెట్టిండు, ఆయన జగన్ కూడా అట్లే అనుకున్నాడు. కాబట్టి దానిలో లేదు. కానీ ఏమైనా అవకతవకలు జరుగుతా మాత్రం దాని విచారణ జరుగుతుంది.
ఏమైనా ఈవీఎంలపై కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు, నెక్స్ట్ ఎలక్షన్లో బ్యాలెట్ బాక్స్లే ఉపయోగించాలి అని చెప్పేసి.
ఇప్పుడు ఈవీఎంల మీద చర్చ పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఈవీఎంలు ఇప్పుడు అట్లా అనుకుంటే ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల ద్వారానే ఎన్నికలు రావడం జరిగింది.
నూట యాభై ఒక సీట్లు వచ్చాయి.
ఇప్పుడు ఒకవేళ ఆయనకు అనుమానం ఏంటంటే నాకు పదకొండు సీట్లు వస్తాయా, ఓట్లు కనుక తక్కువైనాయి, ఏదో గోల్మాల్ జరిగిందని అనుకుంటున్నాడు. ఆ గోల్మాల్ ఈవీఎంలో జరిగింది అనుకున్నప్పుడు ఈ మొత్తం ఆయన గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోవాలి, మొత్తం ప్రజలకు పోయి అడగాలి ఏం జరిగింది, మీరు నిజంగానే ఓటు వేసారా, అనుకున్నట్టుగా వేయలేదా. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఓడిపోయిన తర్వాత చాలా విషయాలు ఏమొస్తున్నాయంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్తోనే ఆయన చాలా దెబ్బతిన్నాడు. దాదాపు గ్రామీణ రైతాంగం మొత్తం కూడా రైతాంగం మొత్తం కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్తో నష్టం జరుగుతుంది భావించి మూకుమ్మడిగా రైతులే కాకుండా వాళ్ళ కుటుంబంలో ఉన్న మొత్తం మంది కూడా జగన్కి వ్యతిరేకంగా చేసినని వస్తుంది. అది దాన్ని ఆయన కరెక్ట్గా చూసుకోవాలి. నిజంగానే అదే అనుకున్నప్పుడు నేను తప్పు చేశానని ఆయన అనుకొని అది ల్యాండ్ టైటిల్ యాక్ట్ మంచిది కాదని అనుకోవాలి. అట్లాగే ఇంకేమైనా తప్పులు చేసిండా అవన్నీ చూసుకోవాలి. అంతేగాని ఈవీఎంల మీద పెట్టి చేస్తే మాత్రం అది ఒక విధంగా అది పెద్ద జనాలలో పెద్ద ఒప్పుకోరు. ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు ఐదారు ఎలక్షన్ జరిగినాయి. ఆ మాట కదా బీజేపీ కూడా మూడు వందల మూడు సీట్ల నుంచి రెండు వందల నలభై సీట్లకు వచ్చింది. ఇప్పుడు బీజేపీకి ఎక్కువ అవకాశం ఉండదు ఏమైనా ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తే.
ఇప్పుడు లోక్సభ స్పీకర్ టీడీపీకి ఎందుకు ఇవ్వాలని ఇండియా కూటమి పట్టుబడుతుంది సార్. టీడీపీకి లోక్సభ స్పీకర్ ఇచ్చే అవకాశం ఉందా బీజేపీ?
అంటే ఇప్పుడు దీనిలో ఒక ట్రెడిషన్ ఏమున్నదంటే, వాజ్పేయి గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా అప్పుడున్న ప్రభుత్వంలో కూడా ఈ చంద్రబాబు గారు భాగస్వామి ఉండే. అప్పుడు మన జిఎంసి బాలయ్య గారు అప్పుడు తెలుగుదేశం తరఫున స్పీకర్గా ఉండే.
స్పీకర్
కాబట్టి అదే దాన్ని అనుకుంటే అదే ట్రెడిషన్లో తొంభై తొమ్మిది అదే
తొంభై తొమ్మిదిలో అప్పుడు ప్రభుత్వం కూడా ఒక ఒక శాతం ఒక ఓటు ఒక ఓటు
ఒక్క ఓటుతో ఓడిపోయింది. తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఆయనే మళ్ళీ స్పీకర్ అయినా, చనిపోయే వారికి కూడా స్పీకర్ అయినాడు బాబు. అయితే ఈ విషయం ఏంటంటే ఈ అప్పుడు స్పీకర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా స్పీకర్ ఇవ్వాలని వీళ్ళు అడిగితే అడగవచ్చు, తప్పేం లేదు. అయితే ఒక ఒక సమస్య ఏంటంటే ఈ ఇది అలయన్స్ లేదా కూటమిలలో మెజార్టీలు తక్కువగా ఉంటాయి కాబట్టి స్పీకర్ పాత్ర చాలా ఒక అంటే అంటే క్రియాశీలక పాత్ర ఉంటుంది, చాలా గణనీయమైన ఒక పెద్ద ఇంపార్టెంట్ పొజిషన్ కాబట్టి మరి మోడీ గారు ఒప్పుకుంటారా లేకపోతే మా మనిషి స్పీకర్ కావాలనుకుంటారా చూడాలి మరి ఇప్పుడు రాబోయే కాలంలో.
క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. ఓకే. ఇప్పుడు.